శ్రీ విశ్వకర్మ మద్విరాట్ వైద్యవాద విశ్వకర్మ వీడియోస్ మిత్రులందరికీ, నేను కొన్ని వీడియోలు చేయలేదు, కొద్దిగా వేరే కార్యక్రమం ఉండి చేయలేదు నేను. ఇది నల్ల ఉమ్మెత్తాకు చూడండి. ఈ నల్ల ఉమ్మెత్తాకుతో ఈ ఆకులన్నీ కోసేసి పాదరసం ఇందులో పోసి ఒక బాండి తీసుకొని బాండీలో పాదరసం పోసి ఈ ఆకుల పసురు దాంట్లో పోసి ఒక 3 గంటల పాటు గిన వండితే పాదరసము జల్లోకమైద్ది. జల్లోకమైన పాదరసాన్ని తీసుకొని మనము ముందుకు పోవచ్చు. ఈ జల్లోకం వచ్చేసి ఒక 400-500 డిగ్రీలకు ఉంటుంది ఈ జల్లోకం. దీనికి కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ లోహ కాంబినేషన్ కానీ లేకుంటే మాసికము కాంబినేషన్ కానీ చేసుకొని ముందుకు పోవచ్చు. ప్రతి ఒక్క మిత్రులకి శ్రీ శ్రీ విశ్వకర్మ అవగాహన వీడియోస్. ఓం శ్రీ విశ్వకర్మనే నమః.